Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో మనకేంటంటే రేపు ముఖ్యంగా ఈ జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తున్నట్టుగా మనకి ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ జిల్లాలో ఈ వర్షాలు అయితే ఉండబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు అనేది కురవబోతున్నాయండి. అయితే మనకు రేపు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉంటున్నట్టుగా మనకు ఏపీ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ జిల్లాల్లో మనకు ఈ వర్షాలు ఉంటాయి ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే రేపు భారీ వర్షాలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. సో రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి APSDMA తెలిపింది. ఇక్కడ మనకు జిల్లాలు కూడా ఇచ్చారు. ప్రకాశం జిల్లా కానివచ్చు, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి పేర్కొంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా, అలాగే గుంటూరు, అలాగే మనకు బాపట్ల, పల్నాడు, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాల్లో పలు చోట్ల కూడా తేలికపాటి నుండి భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు రేపు ఈ వర్షాలు అయితే ఉంటాయి కాబట్టి నెల్లూరు జిల్లా అంటే మనకు తిరుపతి జిల్లా కూడా ఈ వర్షాలు అయితే ఉంటాయండి. అయితే మనకు ఈ రేపటి రోజున ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయి కాబట్టి ఉరుములు పిడుగులతో కూడినటువంటి వర్షాలు అయితే ఉంటాయి కాబట్టి సో ఎవరైతే గొర్రెలు మేపేవారు కానివచ్చు, సో మేకలు మేపేవారు కానివచ్చు, సో మనకు ఏంటంటే చెట్ల కింద కానివచ్చు, స్తంభాల కింద నిలబడకండి. అలాగే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో వారందరూ సురక్షిత కేంద్రాలకైతే చేరుకోండి. ఎందుకంటే మనకు ఈ నీటి మట్టం ద్వారా ఏంటంటే చాలామంది కొట్టుకుపోవడము, మరణించడము, సో ఈ విధంగా అయితే రీసెంట్గా అయితే జరిగాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.